హాయ్ అండి, ఈరోజు మీతో ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. మీరు ఎన్ని మీటర్స్ పైపింగ్ క్లాత్ అయినా సరే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ మీటర్ అయితే క్లాత్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా క్రాస్గా మడత పెట్టుకోండి. మడత పెట్టుకుంటే మనకి ఈక్వల్గా వస్తాయి అన్నమాట ఎడ్జెస్ అనేవి. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఈ క్లాత్ వేస్ట్ అవ్వదండి, మనకి నడుము దగ్గరైనా సరే లేదంటే హ్యాండ్ దగ్గరైనా సరే స్ట్రైట్గా ఉన్న క్లాత్ కావాలి కదా, అది యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టానండి, ఇలా క్రాస్గా పెట్టానమాట. గుర్తుంది కదా ఎలా పెట్టానో. ఇలా పెట్టడం వల్ల నాలుగు వైపులా సమానంగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఆ కార్నర్ అయినా సరే ఈ కార్నర్ అయినా సరే ఏదో ఒక కార్నర్ని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుని క్లోజ్ చేసేయండి. ఒక కార్నరే క్లోజ్ చేయండి, రెండు వైపులా క్లోజ్ చేస్తే మీకు రాదు. ఇలా క్లోజ్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ఓపెన్ చేయండి, కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు అనమాట. ఇలాగా ఎన్ని మీటర్లు క్లాత్ అయినా సరే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక లేయర్ని కూడా ఇలా పెట్టేసుకుని, ఇది వచ్చేసి ఎగ్ పఫ్ మోడల్ అండి. ఎగ్ పఫ్ ఎలా చేస్తారు ఆ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కుట్టుకున్న తర్వాత ఇంకొకటి ఉంది కదా లేయరు, అది క్లోజ్ చేయకూడదు, ఓకేనా? కుట్టు వేయకూడదు అనమాట. జస్ట్ ఇలా పెట్టేసుకుని వదిలేయండి. వదిలేసి సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు వేసేసేయండి తిన్నగా. దూరం కుట్టు వేయండి, నేను దగ్గర కుట్టు వేసాను కానీ దూరంగా కుట్టు వేసుకుంటే మీకు ఇప్పడానికి ఈజీగా ఉంటుంది. మనం కటింగ్ చేసిన తర్వాత విప్పేయాలన్నమాట. అది ఒక కుట్టు వేసేసాను. ఇప్పుడు ఈ సైడ్ నుంచి అయినా సరే ఆ సైడ్ నుంచి అయినా సరే ఏదో ఒక సైడ్ నుంచి ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు మీకు ఎంత వెడల్పు కావాలో అంత నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు ఎడ్జెస్ అనేవి ఫోల్డింగ్స్ వచ్చినాయి, అక్కడ కట్ చేశాను. నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతో అయితే ఇలా కట్ చేస్తున్నానండి. ఒక టూ లేయర్స్ తీసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న హాఫ్ మీటర్ క్లాత్తో నాకు ఇంత అయిందనమాట. అదే one metre, two metres, three metres అయితే ఇంకా పొడుగ్గా అవుతుంది. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇక్కడ జాయింట్లు వచ్చినాయి, నాకు కొంచెం జాయింట్ విప్పేసి మిగతా పీస్ని కూడా జాయింట్ చేసేస్తాను. ఇలా చేయటం వల్ల ఎంత పొడుగ్గా వచ్చింది చూసారా. ఇది జస్ట్ వన్ హాఫ్ మీటర్ క్లాతేనండి. మీరు ఒక ఫైవ్ మీటర్స్ క్లాత్ చేసి చూడండి, అసలు ఫైవ్ మీటర్స్ కూడా అవసరం లేదు. వన్ మీటర్ క్లాత్ చేస్తే ఇంకా చాలా బాగా మీకు ఈజీగా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. సో ఈ టిప్ అయితే చాలా మందికి యూజ్ అయింది. నేను ఆల్రెడీ ఇంత ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశాను మీకు. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో చూడండి. ఈ క్లాత్ అనే కాదు, పైపింగ్కి సంబంధించిన ఏ క్లాత్ అయినా ఇదంతా కూడా క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కట్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట. నాకు కొంచెం హ్యాండ్కి అదేవిధంగా నెక్ కూడా వేయాలి, అందుకని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. హ్యాండ్కి క్రాస్కున్న క్లాత్ ఏం అవసరం లేదు, స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు. చూసారా, ఇలా అయిపోయిన తర్వాత వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటున్నాను నేను. నార్మల్ పైపింగ్ వేస్తే నేను ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాను. అది ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే కరెక్ట్గా క్లాత్ మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుని కుట్టు వేసుకుని వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే నేను నార్మల్ పైపింగే వేస్తున్నాను కాబట్టి ఒక సైడ్ మాత్రమే ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నానండి. ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయింది. ఇక నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనకి ఫినిషింగ్ నీట్గా కనిపించదు అనమాట. అందుకుని ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇదంతా కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇదండి ఈరోజు వీడియో. సో ఎన్ని మీటర్లు మీకు క్లాత్ కావాలన్నా కూడా పైపింగ్ క్లాత్ వన్ మినిట్లో మీరు రెడీ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే మాత్రం ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది, సీజన్ టైంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you for watching.